rahul gandhi ప్రధాని అయితే ఎలా ఉంటుంది? జస్ట్ ఒక్కసారి ఇమాజిన్ చేసుకుందాం. ఫస్ట్ దేశంలో లెఫ్టిస్టులంతా యాక్టివేట్ అవుతారు. అప్పుడు మన హిందువులు బొట్టు పెట్టుకోవాలంటేనే నామోషిగా ఫీల్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఉగ్రవాదులు మరోసారి చేతికి కాషాయ దారం కట్టుకువచ్చి ఉగ్రవాద దాడికి పాల్పడతారు. అప్పుడు మన దేశంలో హిందూ టెర్రరిజం ఎక్కువైందంటూ మనల్ని దోషులుగా నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంది. అంతేకాదు, హిందూ కోడ్ బిల్ను ఈసారి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసేస్తారు. అదేమిటంటే, జస్ట్ మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే పక్కన ఇతర మతస్థుడు ఉంటే వాడి దగ్గరకు వెళ్ళి నో అబ్జెక్షన్ లెటర్ మీద సంతకం చేయించుకోవాలి. వాడికి ఏమీ డిస్టర్బెన్స్ లేదని ఒప్పుకున్నాకే మనం ఫంక్షన్స్ చేసుకోవచ్చు. వాడు ఒప్పుకోలేదంటే ఫంక్షన్ క్యాన్సిల్ చేసుకోవాల్సిందే. దీన్ని 2013లోనే తీసుకురావాలనుకున్నారు, కానీ మిస్ అయ్యారు. ఈసారి ఖచ్చితంగా తీసుకువస్తారు. ఇక చైనా చీప్ వస్తువులు మన దేశంలో ఇబ్బడి ముబ్బడిగా వచ్చేసి ఇక్కడ ఉన్న కుటీర పరిశ్రమలను మూసేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఎన్నో కుటీర పరిశ్రమలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. చివరికి గిరిజన ప్రాంతాల్లో కూడా కుటీర పరిశ్రమలు ఏర్పడుతూ ఉన్నాయి. అటువంటి వాటన్నిటి మార్కెట్కు చైనా చీప్ వస్తువులు గనక వస్తే అవన్నీ మూసేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చైనా బజార్లు ఎక్కువైపోయి మన ఇండియా నాశనం అయిపోతుంది. బంగ్లాదేశ్ అక్రమ వలసదారులంతా ఇక్కడికి వచ్చి రెచ్చిపోతారు, మనల్నే తరిమేసే స్థాయికి చేరుకుంటారు. సో మొత్తానికి చూసుకుంటే రాహుల్ గాంధీ గనుక ఒక్కసారి ప్రధాని అయితే మన భారతీయ ఆత్మను దెబ్బతీసి అరాచక శక్తులు రాజ్యమేలుతాయన్నమాట.